CM Chandrababu రేపు గుంటూరు వెళ్లబోతున్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ నిరోధక దినోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులతో మాదక ద్రవ్యాలపైన అవగాహన కల్పించనున్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని హెచ్చరించారు. ముఖ్యమంత్రి స్వయంగా విద్యార్థులతో సమావేశం కానున్నారు. ఇదే అంశంపై మా గుంటూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
గుంటూరు జిల్లా గుంటూరు సిటీకి రానున్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగపై అవగాహన కల్పించేందుకు ఆ దినోత్సవం సందర్భంగా గుంటూరు జిల్లాలోని విద్యార్థిని విద్యార్థులు అదేవిధంగా యువతతో ఈ మాదక ద్రవ్యాల దుర్వినియోగం వాడకంపై వారితో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. దీనికి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఓ ప్రకటన చేసి నిన్న సచివాలయంలో కూడా మంత్రులు అదేవిధంగా ఎమ్మెల్యేలతో ఒక సమావేశం ఏర్పాటు చేసి అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ దినోత్సవం సందర్భంగా ఇప్పటికే వారికి కీలక ఆదేశాలు ముఖ్యమంత్రి జారీ చేశారు. ఏంటంటే గత 5 ఏళ్లలో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా గంజాయి, గంజాయి సేవనం, గంజాయి వాడకం, గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేయడమే చూసాము. ఈ నేపథ్యంలో గత 13 నెలల నుంచి మన రాష్ట్రంలో గంజాయి వాడకం కానీ, గంజాయి సేవనం కానీ, గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నా ఎక్కడికక్కడ పోలీసులు కట్టడి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక విద్యార్థిని విద్యార్థులకు గంజాయి పట్ల దుర్వినియోగం పట్ల మాదక ద్రవ్యాలు, ముఖ్యంగా అసలు మాదక ద్రవ్యాలు వీటిపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి వాటి దుర్వినియోగంపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి వారిచే ప్లెడ్జ్ చేయించేందుకు గుంటూరు సిటీ విద్యానగర్ ప్రాంతంలో welcome hotel సమీపంలో దీనికి వెన్యూ ఏర్పాటు చేసినట్టుంది. దీనికి ఇప్పటికే దీనికి సంబంధించి ప్రతి నియోజకవర్గాల్లో మంత్రులు కావచ్చు, జిల్లా కలెక్టర్లు కావచ్చు, నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలు కావచ్చు, వీరందరూ ఆయా నియోజకవర్గ పరిధిలో ఆయా విద్యార్థిని విద్యార్థులు యువతతో మీ నియోజకవర్గ పరిధిలో కూడా మేము ముందు ముందు రోజుల్లో కానీ మేము ఇటు ప్రజలకు హాని కలిగించే, ఇటు ఆరోగ్యానికి హాని కలిగించే చట్ట విరుద్ధ చట్ట వ్యతిరేక కార్యకలాపాలైన ఒకటిలో భాగమైన ఈ మత్తు పదార్థాల సేవనం, మత్తు పదార్థాల వాడకం, మత్తు పదార్థాల రవాణా వంటివి చేయమని చెప్పి పూర్తి స్థాయిలో ప్రమాణం చేయించాలి అని ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఇప్పటికే సూచించారు. ఆయన సూచనల మేరకు ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్లు, మంత్రులు ఇప్పటికే ఆయా జిల్లాల పరిధిలో కార్యాచరణ చేపట్టినట్టు మనకు సమాచారం. రేపు ముఖ్యమంత్రి రానున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అధికారులు ఇప్పటికే పలు చర్యలు, అదేవిధంగా తగు ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, mega9 TV.